మరి తీసుకోవడము, దాన్ని రేవంత్ రెడ్డి గారు కూడా ఛాలెంజ్గా తీసుకొని ఈరోజు సమగ్ర కులగణన సర్వే మరి రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న విషయం కూడా మనందరికీ కూడా తెలుసు. ఇది చరిత్రలో నిలిచిపోయేటువంటి సంఘటన. దేశంలోనే ప్రప్రథమ రాష్ట్రము తెలంగాణ రాష్ట్రము కులగణన విషయంలో, దాంట్లో ఎంతో సీరియస్గా ఈ ప్రభుత్వం ముందుకు పోతున్న విషయం కూడా మనందరికీ కూడా తెలుసు. మరి వరంగల్ అనేది ఒక చారిత్రాత్మకమైనటువంటి నగరం, కాకతీయులు ఏలినటువంటి గడ్డ, రాణి రుద్రమదేవి పాలించినటువంటి గడ్డ. ఈరోజు సమ్మక్క సారలమ్మల త్యాగానికి ఫలితమైనటువంటి ఈ గడ్డ మీద ఎన్నో పోరాటాలు జరిగాయి, ఎంతో మా ఎంతోమంది మహానుభావులు జన్మించారు. మరి అటువంటి ఈ గడ్డ మీద తన విజయోత్సవ సభ సంవత్సరం పూర్తయిన సందర్భంలో మరి ప్రభుత్వం జరుపుకుంటున్న సందర్భంలో రేవంత్ రెడ్డి గారు రావడం అనేది మా అందరి అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. కాబట్టి తెలంగాణలో అందరికీ, అదేవిధంగా వరంగల్ పాత వరంగల్ జిల్లా ప్రజలకు, చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లా ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. పంతొమ్మిదవ తేదీ మరి ముఖ్యమంత్రి గారు వరంగల్కు రాబోతా ఉన్నారు. మధ్యాహ్నం రెండు గంటలకు బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ కాళోజీ కళాక్షేత్రాన్ని కూడా వారు వాళ్ళ చేతుల మీదుగా ఓపెనింగ్ చేస్తూ మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు ఇక్కడ శ్రీకారం చుట్టడానికి వారు రాబోతా ఉన్నారు. ఆయన లక్ష్యం ఒకటే, హైదరాబాద్ తర్వాత అంత పెద్ద ఎత్తున వరంగల్ నగరాన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. దాంట్లో భాగంగానే పంతొమ్మిదో తారీఖు రోజు వరంగల్ రూపురేఖలు మారే విధంగా వారు తప్పకుండా మాకు కావలసినటువంటి వనరులు సమకూరుస్తారని, నిధులు సమకూరుస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. మరి ఆ మాకు ఆ క్షణం కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. ఆ క్షణంలో మరి అందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటా ఉన్నాను. అందుకే మరి వరంగల్ పాత జిల్లా ప్రజలందరికీ, వరంగల్ ఈస్ట్ నియోజకవర్గ ప్రజలకు ముఖ్యంగా పెద్ద ఎత్తున మీరు కూడా తరలి రావాలి. మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలి. చుట్టుపక్కల నియోజకవర్గ ప్రజలు కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి మరి ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణాన్ని మన జనంతో నిండిపోయి మరి ఆ జనం మధ్యలో మన వరంగల్ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళడానికి రేవంత్ రెడ్డి గారు చెప్పేటువంటి విషయాలను మనం వినాల్సిన అవసరం, బాధ్యత మనందరి మీద ఉంది అని తెలియజేసుకుంటూ తప్పకుండా ఈ ఈ యొక్క మీటింగు వరంగల్ చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉంటుంది అని, ఈ నిర్ణయాలు కూడా వరంగల్ చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉంటాయని నేను ఆశిస్తూ మీరందరూ కూడా పంతొమ్మిదవ తారీఖు రెండు గంటలకి ఆర్ట్స్ కాలేజ్ మైదానంలో జరిగేటువంటి రేవంత్ రెడ్డి గారి బహిరంగ సభకు తప్పకుండా హాజరు కావాలి, పెద్ద ఎత్తున రావాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నమస్కారం.